అక్కడ వెళ్దాం చూద్దాం సార్.
వావ్ అని బ్యూటిఫుల్. ఇంకా ఆ కాలంలో రాజులు ఉన్నప్పుడు అనుకోలే బాయ్ ఇక్కడ ఈ బావి ఉంటుందని, అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే గాయస్.
అనుకోలే ఫ్రెండ్స్, చూద్దాం రండి.
ఇంత ఎంత లోతుందో చూసాం గాయస్. ఇది బాయా లేకపోతే ఏదని
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్. ఇదైతే
కానీ వాటర్ లేవు ఫ్రెండ్స్. ఇలా
ఎండిపోయింది దెబ్బకి.
చెట్టు చూడండి ఫ్రెండ్స్, అల్లే చూడండి.
చూడొచ్చు ఇది ఎంత పెద్ద ఉందో. ఇక్కడ పాములు ఉంటాయి బాయ్ చాలా,
ఖచ్చితంగా
చూడొచ్చు.
వెళ్దాం రండి వేరే
వేరే
ఇంకెన్నెన్ని ఉన్నాయో ముంగట.
ఇంకా ఎన్ని అద్భుతాలు వేచినాయో మన కోసం. పైసలు మొత్తం పైసలు ఉంటేనే ఏదైనా అవుతుంది. ఇంకో దగ్గర వాడు ఇంకో ఆశ ఇలాగ చూసింది మనం. ఇంకో గాయస్ దగ్గర పడ్డాం. ఇందాక చూసిన చెట్టే ఇంకో అక్కడ ఉంది గాయస్. ఇంకో ఈ పొప్పడికాయలు తినాలని ప్లానింగ్ చేస్తున్నాం ఇప్పుడు మేము. అదే అది చూపి జంబర్ పండ్ల గురించి ఇగో జంబర్ పండ్లు ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. ఈ పండ్లని ఇంకో గాయస్ గుడ్లు ఉన్నాయి ఇంకో
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్,
జంబర్ పండ్లు.
ఏమో తెలియదు ఫ్రెండ్స్ మాకు. ఓ ఫ్లవర్ బాగుంది ఫ్రెండ్స్. ఇది కుచ్చుకుంటే సెప్టిక్ అవుతుంది అంట ఫ్రెండ్స్. ఓ ఇది కాయ ఫ్రెండ్స్. ఇంకో అవన్నీ కాయలే ఫ్రెండ్స్. తినొచ్చు కాచుకొని. ఎట్ పోమా ఫ్రెండ్స్.
అది నడువురి కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ సార్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
కలమంద, ఆ కలమందని మీ వీడియో ముందు కొనుక్కొని తిన్నాం గాయస్. ఆ పండు జంబర్
ఆన్ చేసిన ఆన్ చేసిన.
కుందేది
ఉమ్.
కుందేలు
ఓ ఫ్రెండ్స్ కుందేలు గొద్దెలు అల్లేస్తున్నా ఫ్రెండ్స్. చెట్లు పెరుగుతాయంట. ఓ లోపల ఉంటుంది ఫ్రెండ్స్ కుందేలు.
లోపల అసలు బయటికి వెళ్ళలేదు,
తెలియదు.
మాకైతే తెలియదు.
వాటర్ బాగున్నాయి. ఇక్కడ కూర్చొని తిందామా? బాగుంది లొకేషన్.